నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనం అయితే పొట్టేపాలెం కలుసు దగ్గర అయితే ఉన్నాం అనమాట.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
అయితే ప్రధానంగా టెంపుల్స్ కానివ్వచ్చు, వెనకాల ఉన్న జొన్నవాడ కామాక్షమ్మ దేవస్థానాలు కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఈ మార్గం నుంచే వెళ్తూ ఉంటారు. అయితే మొన్న పడిన దిత్వా తుఫాన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి వాటర్ని కూడా చెరువులో నుంచి వచ్చేసి ఇక్కడ రోడ్డు మొత్తం కూడా కొట్టుకోపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక చెరువుని తలపించేలాగైతే ఇక్కడైతే జరుగుతూ ఉంది. వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆపడం జరుగుతూ ఉంది. ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు వాటర్ ఫ్లో కానీ చూసారంటే ఏదైతే ఒక చెరువు ఉంటుందో ఆ చెరువుని ఎగ్జాక్ట్గా తలపించేలాగా పొట్టేపాలెం కలిసి దగ్గర అయితే మారడం జరిగింది. అలాంటి వాతావరణం అయితే కలుగుతూ ఉందన్నమాట. అయితే ఏదైతే ఇక్కడ మా కట్టలాగా వేస్తున్నారో జనాలు వెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా కట్ట ఏదైతే వస్తున్నారో అది కూడా తెగిపోయి దాదాపుగా ఈ వర్షం ఏదైతే వాటర్ ఉన్నాయో ఆ వాటర్ ఫ్లో వల్ల దాదాపుగా కట్ట కూడా తెగిపోయి ఫుల్గా వాటర్ అయితే రావడం జరిగింది. జనాలందరూ కూడా ఆ ఏదైతే ఆ రోడ్లు ఉన్నాయో స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ దగ్గరే ఆగిపోతూ ఉన్నారు. nellore నుంచి ఎవరన్నా వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి అయితే ఇక్కడ ఉందన్నమాట.
వాళ్ళు కట్టేసేవలసిండ్రు.
సో చూశారు కదా, వాటర్ ఫ్లో కూడా దాదాపుగా చెరువును తలపించేలాగా పొట్టేపాలెం కలిసి దగ్గర అయితే మారడం జరిగింది. అయితే సుడిగుండాలు ఏవైతే ఉంటాయో ఆ విధంగా ఇక్కడ ఏర్పడడం జరుగుతుంది వాటర్ ఫ్లో కూడా. అయితే పోలీసు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి ఎవరిని అటు నుంచి ఇటు పక్కకి, అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి పోనీయకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అయితే జనాలు ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళని కూడా దారి మళ్లించి వేరే దారి నుంచి పోవడానికి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారన్నమాట సమాచారం. సో రీకన్స్ట్రక్షన్ చేసేదాకా జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇటు పక్క వస్తే దాదాపుగా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంటుంది. సో చూశారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.